హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నాకు జరిగిన ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ ఒకటి చెప్తానండి. సో ఒక ఆర్డర్ వచ్చిందన్నమాట నాకు. ఆవిడ వేరే ఆవిడ దగ్గర ఎంక్వైరీ చేసి మన దగ్గర వచ్చారు. అంటే మన దగ్గర రీజనబుల్ అనే కదా వచ్చారు. సో ఓకే, నా ప్రైస్ నేను చెప్పాను, అది ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అంత ఆర్డర్ అండి. మదర్ అండ్ డాటర్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత చేయించుకోలేదు, మదర్కి అయిపోయింది, డాటర్కి అవ్వలేదు. ఎందుకంటే నేను ముందే మెన్షన్ చేస్తాను, నేను కొనే సెల్లర్ దగ్గర అయితే నాకు దొరకడం లేదు, ఇంకా వేరే సెల్లర్స్ నాకు తెలీదు. దొరకకపోతే నేను ముందుగానే చెప్తాను, కిడ్స్ బ్యాంగిల్స్ అయితే కొంచెం లేట్ అవుతుందండి అని చెప్పి. సో అదేవిధంగా వెయిట్ చేస్తారు కూడా, చాలామంది వెయిట్ చేస్తారు. అయితే ఇలా ఒక పండగ ఉంది, ఆ పండగ నాకు ఎగ్జాక్ట్గా కావాలని ఇప్పుడు చెప్పలేదు, నాకు టైం ఉందండి అని చెప్పి అన్నది. ఆ ఆర్డర్ ఎక్కడ డిలే డిలే అయ్యిందో నాకు తెలీదు, నా దరిద్రం కొద్దీ ఆర్డర్ డిలే అయిపోయిందండి. నేను రా మెటీరియల్ ఎక్కడైతే తీసుకుంటానో ఆ ఆర్డర్ అనేది డిలే అయిపోయింది అనమాట. డిలే అయిపోతే నేనేం చేస్తాను చెప్పండి. సో నేను మనీ అయితే రిటర్న్ వేయలేను, ఎందుకంటే ఆల్రెడీ మదర్ మదర్వి చేసేసాను, ఇంకా నేను మనీ ఎలా వేస్తాను చెప్పండి. ఆ రోజే మేడం అన్నది, మీరు మీ దగ్గరలో ఉన్న ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి తీసుకోండి, అసలు నాకు టైంకి రాకపోతే బాగోదు అని చెప్పి అన్నట్టు కొంచెం రూడ్గా మాట్లాడారండి. దానికి కూడా ఎక్స్క్యూజ్ చేశాను, ఎందుకంటే కస్టమర్స్ వాళ్ళు, వాళ్ళ డబ్బులు నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ మాత్రం టెన్షన్ ఉంటుంది అని చెప్పి నేను ఎక్స్క్యూజ్ చేశాను. చేశాక అలాగే ఆవిడ చెప్పినట్టే ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళాను. వాడు ఫోర్ బ్యాంగిల్స్ కండి, కిడ్స్ బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్కి ఎయిటీ రూపీస్ తీసుకున్నాడు. అయినా నేను వీడి దగ్గర తీసుకున్న చాలా తక్కువ కాస్ట్, నాకు రా మెటీరియల్కే అంత అయిపోతే నేను కూర్చొని చేసిన దానికి నాకు ఏం మిగలదు అసలు. అయినా సరే సరేలే చిన్న పాప కదా, నా కూతురు అంత వయసే ఉంటుంది, పాపం ఎంత ఆశపడుతుంది అని చెప్పి చేసేసాను, తీసుకొని చేసేసాను. చేసేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే నాకు ఫుల్ ఫీవర్, హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. మా నేనున్న ఏరియా కొంచెం హాస్పిటల్ దూరం అండి. హాస్పిటల్కి వెళ్ళి తిరుగు నేను ఫోన్ తీసుకెళ్ళలేదు. ఫోన్ తీసుకెళ్ళకపోయేసరికి ఈవిడ ఒక నాలుగైదు సార్లు ఫోన్ చేసేసింది, వాయిస్ మెసేజ్లు మెసేజ్లు పెట్టేసింది అనమాట, నేనేదో ఫ్రాడ్ అన్నట్టు. సో నేను చాలా అంటే చాలా బిజినెస్ చేశానండి బ్యాంగిల్స్. నేను ఐదు వందలకి వెయ్యికి ఆశపడి ఫ్రాడ్ చేస్తే మేబీ ఇంతవరకు మీరు తీసుకురారు, రిపీటెడ్ కస్టమర్స్ అయితే అసలు ఉండరు నాకు తెలిసినంత వరకు. సో ఆవిడ ఏంటంటే మిమ్మల్ని ఇంటర్నెట్లో పెట్టేస్తాను, మిమ్మల్ని అది చేసేస్తాను ఇది చేసేస్తాను అంటే ఫస్ట్ నవ్వుకున్నాను. తర్వాత కొంచెం బాధ అనిపించింది, ఎంత పాజిటివ్గా వెళ్ళినా సరే నెగిటివ్ చేసేయడానికి ట్రై చేస్తారు అని చెప్పి. సో మీ బెదిరింపులకైతే నేను భయపడనండి, కాకపోతే మీరు కస్టమైజేషన్ అనగానే కొంచెం ఓపుకుంటేనే చేయించుకోండి. నా దగ్గరనే కాదు ఎక్కడైనా సరే కొంచెం ఓపుకుంటేనే చేయించుకోండి. ఇలా అవతల వాళ్ళ మీద డబ్బులు ఇచ్చాం కదా అని చెప్పి మీరేం నాకు ఫ్రీగా ఇవ్వట్లేదు, నేనేం మీకు ఫ్రీగా చేయట్లేదు. సో మాట అలా వదిలేకండి, ఎవరైనా సరే బాధపడతారు. సో నేను అందరికీ అనట్లేదు, ఇలాంటి కొంతమంది ఉంటారు అని చెప్పి అంటున్నాను. అంతే అండి, బాయ్ బాయ్.